మీరు రీచ్లోకి వెళ్ళి మీరు ఎడ్ల బండ్లు పెట్టి తీసుకోవచ్చు.
అంటే ఇప్పుడు కొత్తగా రిజిస్ట్రేషన్స్ అవుతలేదు అంటున్నారు.
ఆ?
కొత్తగా సొసైటీలు రిజిస్ట్రేషన్స్ అవుతలేదు అంటున్నారు.
ఆ, అది మీరు లోకల్గా మరి సొసైటీ అంటే ఏంటి అంటే ఒక లోకల్గా ఉండే ఒక కమ్యూనిటీ are లోకల్గా విలేజ్లో ఉండే ఎంటైర్ ఫ్యామిలీలు కలిసి చేసుకునే ఒక ఆర్గనైజేషన్.
అవునండి. అవును.
సో అందులో కూడా మేము మళ్ళా సొసైటీలు సొసైటీలు కొట్టుకుంటారని రెండు మూడు సొసైటీల్లో ఏదైతే కొంచెం బాగా పెర్ఫామ్ చేస్తుందో వాళ్ళనే హెడ్ పెట్టాం. మళ్ళా మా మమ్మల్ని హెడ్ పెడితే మా దగ్గర నుంచి ఫండ్స్ విడుదల అవ్వట్లేదు అంటారని చెప్పి వాళ్ళకే వాళ్ళనే ప్రాతినిధ్యం వహింపజేస్తూ వాళ్ళే యాక్చువల్గా మొత్తం డబ్బులు తీసుకుని వాళ్ళే మాకు తిరిగి కట్టాలి.
అవును.
సో రివర్స్ చేసామన్నమాట. యాక్చువల్లీ ప్రభుత్వం నుంచి డబ్బులు వాళ్ళకే పడతాయి, వాళ్ళే మనకి జిల్లాకి ఇస్తారు, అంతే కదండి.
ఆ!
వాళ్ళే జిల్లాకి తిరిగి కడతారు. సో అలాంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఈ సొసైటీ ఎందుకు అంటే మీ అందరికీ ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది కదా అని. సో అప్పుడు మీకు సొసైటీ ప్రెసిడెంట్, సొసైటీ సెక్రటరీస్ ఉంటారు కదా.
అంటే వాళ్ళు ఎప్పటినుంచో అయి అయన్నీ పాత అయి పాతయన్నీ ఫిక్స్ అయిపోయి ఉన్నాయండి.
పాతయండి, కొత్తవి రావట్లేదండి.
ఇంకా వ గత ఇరవై సంవత్సరాల నుంచి వారసత్వంగా వాళ్ళే వాడుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ ఊర్లో జీవించి, ఈ ఊర్లో వాస్తవ్యులై ఉండి కూడా కొత్త వాళ్ళకి అవకాశాలు రావట్లేదండి.
ఉమ్, ఉమ్. అది మీరు what you are doing అప్పుడు మీ- అది మీ విలేజ్ సమస్య అయింది కదా.
అంటే మేము సొసై
అప్పుడు మీరు విలేజ్ లెవెల్లో డిస్కస్ చేసుకోవాలి కదా, సొసైటీ
సొంత హౌస్
వీళ్ళు ఎలాగండి ఇక్కడ నాయకులే నిర్ణేతలు అయిపోయారండి.
ఓనర్స్తో డిస్కస్ చేసుకోవాలి కదా. ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ! వాళ్ళు మన మాట ఇంకా ఎక్కడ రానిస్తారు.
ఆహా, కాదు, ఒక్క సొసైటీ కూడా లేదు కదా, చాలా మల్టిపుల్ సొసైటీస్ ఉన్నాయి కదా.
ఆ! అందరూ కూడానండి. ప ఇక్కడ దాన్ని ఆహ్, బాస్‌గా ఒకళ్ళు మెయింటైన్ చేయటం వలన కిందున్న వాళ్ళకి అవకాశాలు రావట్లేదండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ! ఆ వా
మీరు మీరు ఎన్ని ఎన్ని ఏళ్ల బట్టి ప్రయత్నిస్తున్నారు సొసైటీలోకి వెళ్ళడానికి?
నేను పదిహేను సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నాను.
ఉమ్. పదిహేను సంవత్సరాల నుంచి సొసైటీలోకి వెళ్ళలేకపోయారా?
వెళ్ళలేకపోయానండి. ఎందుకంటే అటువంటి బ బాసులు పెద్దోళ్ళండి.
అవనివ్వట్లేదండి.
పదిహేను సంవత్సరాలు ప్రయత్నిస్తే జాబ్ వచ్చేస్తుందమ్మా, గవర్నమెంట్ జాబ్.
ఆ జాబ్ వచ్చి మానేసి అహా!
ఒక సొసైటీలోకి వెళ్ళలేకపోయారు అంటున్నారు మీరు.
కాదండి. జాబ్ మానేసి ఊరికి సేవ చేద్దామని వచ్చానండి.
ఉమ్.
ఆ!
సరే సరే, బట్ ఏంటి అంటే బేసికలీ ఇండివిజువల్గా వస్తే ఇలా ఇబ్బందులు వస్తాయని అదే మీరు అన్నట్టు ఆ, ఇసుకను ఆధారపడిన కమ్యూనిటీస్ ఏవైతే ఉంటాయో వాటిని ఒక సొసైటీగా వినండి వినండి ఆ, ఉమ్,
అంటే వాళ్ళు కూడా ఆ ఆధారపడ్డ కమ్యూనిటీ కూడా ఇప్పుడు వాళ్ళు చేయటం మానేసి ఇప్పుడు ఒరిస్సా వాళ్ళు, బీహార్ వాళ్ళు వచ్చి వాళ్ళు చేసుకుంటున్నారండి.
ఉమ్.
ఇప్పుడు బయటోళ్ళు వచ్చేసారండి.
అంటే ఇప్పుడు క- వినండి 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 చూడండి వినండి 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 let me ఇప్పుడు బయట వాళ్ళు ఎందుకు వస్తారు అంటే ఇప్పుడు మే మనము అంటే ఇప్పుడు ఈ సీజన్ అయితే కొంచెం ఈ ఫ్రీ అయిపోయింది, కానీ లాస్ట్ సీజన్లో చాలా ఎక్కువ డిమాండ్ ఉండడం ఉండడం వల్ల మనమే టార్గెట్స్ ఇచ్చాం.
పని చేయటానికి ఎవరు ఎళ్ళక.
అంటే మైనింగ్ డిపార్ట్మెంట్ నుంచి టార్గెట్స్ వచ్చాయి ఇక్కడ ఈ రీచ్కి ఇంత అని.
అవును.
ఎందుకంటే we are one of the sand high region కాబట్టి మనం ప్రొక్యూర్ చేసి మిగతా జిల్లాలకి ఇవ్వాలి కాబట్టి.
జనాలు పంపాలండి.
సో మనం టార్గెట్ ఇస్తే అప్పుడు వాళ్ళు ఆ బోట్స్మెన్ సొసైటీ వాళ్ళే వచ్చి మేమంత తీయలేమండి రోజుకి, we need to recruit more అని అడిగితే అప్పుడు వాళ్ళకి మనము ఏంటి అంటే సరే మీరు ఎలాగో ఒకలాగా మీరు యూజింగ్ డైలీ వేజ్ లేబర్ అయినా మీరు తీపిచ్చుకోండి అని ఆ- అది దృ- మన డిస్ట్రిక్ట్ దృష్టిలో ఉండే ఉం- జరుగుతుంది. అదేమి అదేమి ఏంటి అంటే వాళ్ళు చేయట్లేదు అని కాదు. ఎందుకంటే ఎంటైర్ సొసైటీ రిజిస్టర్ అయిందంటే సొసైటీలో రిజిస్టర్ అయిన వాళ్ళు ఒక కమ్యూనిటీకి చెందిన వాళ్ళైనా, ఆ ఊరికి చెందిన వాళ్ళైనా, ఫిషర్మెన్ కమ్యూనిటీ అయినా ఆర్ ఫిషింగ్ డిపెండెంట్ కమ్యూనిటీ అయినా అయి ఉంటారు కంపల్సరీగా. అండ్ మీరు డెఫినెట్లీ ఆ కమ్యూనిటీకి రిలేటెడ్ అయినా ఒక సొసైటీ కాదు, మూడు సొసైటీలు ఆన్ బోర్డ్ చేసాం ఒక్క పాయింట్ దగ్గర.
ఈ రోజు మా ఊర్లో అన్నీ పోయినాయి సార్.
ఇలా ఒక సొసైటీ అంటే మళ్ళీ ఇదే మీరు ఆ, ఏంటి at the end of the day అది పొలిటికల్లీ డ్రివెన్ అంటారు కాబట్టి ఒక ఒక సొసైటీకి ఇవ్వట్లేదు. ఎందుకంటే అది ఏకపత్యాధిత్యం వచ్చేస్తుంది కాబట్టి మూడు నాలుగు సొసైటీలు ఒక చోట మనం ఆన్ బోర్డ్ చేసి ఆ అయిన దాంట్లో మళ్ళీ ఏదైతే కొంచెం బాగా పెర్ఫార్మింగ్ అంటే ప్రాపర్ సొసైటీ ఉండి దానికి బుక్ కీపింగ్ కరెక్ట్గా ఉన్న సొసైటీకి మనం ఇలా డబ్బులు లావాదేవీలు తీసుకునేది మిగతా మూడు సొసైటీలకు అంగీకారం అయితేనే ఇప్పించాం.
యాక్చువల్గా ఆడిట్ ఆడిట్ రిపోర్ట్స్ ఇవన్నీ ఉంటాయి లాస్ట్.
అలా ఆ విధంగా.
కొద్దిగా ఫ్లెక్సిబుల్ చేయండి.
డెఫినెట్లీ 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 చెప్పండి.
మేడం, విజిట్ చేయడానికి వస్తాను.
ఏంటమ్మా చెప్పండి అమ్మా, ఏంటి ఇష్యూ?
మా.